चला बेटा
चल बेटा, हटो हटो, साइड हटो।
الله أكبر. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين ولا الضالين. قد أفلح من تزكى وذكر اسم ربه فصلى. بل تؤثرون الحياة الدنيا والآخرة خير وأبقى. إن هذا لفي الصحف الأولى صحف إبراهيم وموسى. الله أكبر. الله أكبر. الله أكبر. الله أكبر. سمع الله لمن حمده. الله أكبر.
ఈరోజు బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరి సోదరీమణులందరికీ శుభాకాంక్షలు. ఈ పండగ త్యాగానికి ప్రతీకగా నిలిచే పండగ. ఈ పండగ ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఇతరుల కొరకు పనిచేయాలని, ఇతరుల కొరకు త్యాగం చేయాలని, సమాజ అభివృద్ధి కొరకు, సమాజంలో శాంతి భద్రతల కొరకు, బలహీనులు కూడా బ్రతకడం కొరకు, తమకు చెందిందాన్ని ఇతరుల కొరకు త్యాగం చేయాలి అన్న ఒక మంచి భావనను పెంపొందించే పండగ ఇది ఈరోజు. అట్లాగే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా గత పది సంవత్సరాలుగా ఏదైతే గంగా జమున తహజీబ్ అని చెప్పి గాంధీ మహాత్ముడు ఆనాడు మన గురించి గర్వంగా భారతదేశానికి చెప్పిండ్రో, అదే పద్ధతుల్లో కేసీఆర్ గారు దాన్ని అమలు చేసి చూపించారు. భారతదేశానికి ఒక ఆదర్శంగా నిలబెట్టారు తెలంగాణ సమాజాన్ని. అన్ని పండుగలను కూడా ప్రభుత్వం గౌరవిస్తేనే, ప్రభుత్వం గుర్తిస్తేనే అన్ని వర్గాల ప్రజల మధ్యన ఒక సుహృద్భావ వాతావరణం ఏర్పడుతుందని, మత సామరస్యం ఏర్పడుతుందని, ఇతరులను గౌరవించే గుణం ప్రజలకు కూడా వస్తుంది అని చెప్పి ఒక సదుద్దేశంతో పండుగలన్నింటినీ కూడా ప్రభుత్వం తరఫున జరిపిస్తూ ఒక మంచి వాతావరణం నిర్మాణం చేసిండ్రు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఇదే వాతావరణం ఇట్లాగే కొనసాగాలని, తెలంగాణ ఎప్పటికీ కూడా భారతదేశానికి ఆదర్శంగా ఉండే పద్ధతుల్లో ఈ తవ ఈ వాతావరణాన్ని కొనసాగించుకోవాల్సిన అవసరం తెలంగాణ సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు కూడా ఉన్నదనే విషయాన్ని బక్రీద్ సందర్భంగా మరొకసారి గుర్తు చేసుకొని ఆ పద్ధతిలో ముందుకు పోవాలని, మళ్ళీ ఈ రోజు వచ్చే వరకు తెలంగాణ సమాజం ఇదే పద్ధతుల్లో శాంతియుతంగా ఉండేటట్లుగా ఈ ప్రభుత్వాలు కూడా కృషి చేయాలని చెప్పి, ప్రజలందరూ కూడా దానికి సహకరించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ప్రజలందరికీ, ముస్లిం సోదరి సోదరులందరికీ బక్రీద్ పండుగ శుభాకాంక్షలు.